ఉద్యోగులు ఆర్టిజన్స్ ఎట్లా అయ్యారు? 12th agreement ద్వారానే అయ్యారు. మళ్ళీ మేనేజ్మెంట్ జాయింట్ యాక్షన్ కమిటీ లేదనుకుంటే డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి యూనియన్లు మేమందరం కలిసి మేనేజ్మెంట్ ఒక ఒప్పందం చేసుకుని ప్రభుత్వాన్ని ఒప్పించి 12th agreement చేసుకుంటే మీకందరికీ కూడా కన్వర్షన్ ఇవ్వడానికి రైట్స్ వస్తాయి. జీవో నెంబర్ 16 ఎందుకు పనికిరాదు మనకి? ఈ క్లారిఫికేషన్ కూడా మీకు ఇవ్వడం కోసమే మేము హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చాం. ఇది కూడా భయపడుతున్నారు, వీళ్ళు ఎక్కడైతుంది, ఈ ఆర్టిజన్స్ కన్వర్షన్ ఎక్కడైతుంది? జీవో నెంబర్ 16 వచ్చింది, హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, కొట్టేశారు. ఈ జేఏసీ నాయకులకు పని లేదు, వీళ్ళందరూ కార్మికులు తప్పుదారి పట్టిస్తానని ప్రచారం చేస్తున్నటువంటి నాయకులు మనల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే మనం అందరూ కూడా ఐక్యం కాకుండా ఉండడం కోసం. ఐక్యమైతే వాళ్ళ యూనియన్ల యొక్క ఎగ్జిస్టెన్సీ తప్పుపోతుందని చెప్పి, అందుకోసమే నేను చెప్పినటువంటి రూల్ ఏదైతే ఉందో నా మాట మీద నమ్మకం ఉండి మీరందరూ పోరాటంలో పాల్గొండి. నమ్మకం లేదంటే మీకు తెలుసున్నటువంటి ఒక సీనియర్ అడ్వకేట్ దగ్గరికి ఎవరికైనా పోయి 12th agreement అంటే ఏంటి సార్, దానికి ఉన్నటువంటి పారిశ్రామిక వివాదాల చట్టం, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ మాకు వర్తిస్తుందా లేదని అడిగి చూడండి, క్లారిఫికేషన్ చేస్తారు. అంతే తప్ప మాయ మాటలు చెప్పి తప్పుదారి పట్టించి మన యొక్క ఉద్యమాన్ని నీరుగార్చి ఆ రకంగా వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి 1104 327 సాయిలు యూనియన్ మాటలు నమ్మి మోసపోవద్దని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. మీకు జేఏసీ అండగా ఉంది. వజీర్ గారి కోసం మీకు చెప్పనక్కర్లేదు. ఆయన ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు, ఇక్కడే రిటైర్డ్ అయ్యాడు, ఉద్యమ నేత. అట్లాగే నేను ఒక సిఐటి నాయకుడిని, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా కోసం తెలియదు, కానీ మా వారసుడిగా ఉండి ఈ రోజున మన మధ్యలో లేనటువంటి కిరణ్ గారి కోసం మీ అందరికీ తెలుసు. ఆ యూనియన్ కు వారసుడిగా ఉన్నటువంటి ఆ కిరణ్ గారు చనిపోయిన తర్వాత నేను వచ్చాను. అటువంటి పోరాటాలు ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి యూనియన్ లో ఇక ఏఐటీసీ శంకర్ కోసం కానీ లేదా సుధాకర్ గారి కోసం కానీ మిగిలిన నాయకుల కోసం మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు పట్టుదలగా ఈ కన్వర్షన్ చేయాలనే పట్టుదలతో జేఏసీ ఉంది. ఈ జేఏసీ ద్వారా మీకు కన్వర్షన్ అవ్వడం 100కి 100% గ్యారంటీ అని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకుంటున్నాం. దీంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. అయితే ప్రభుత్వ పాలసీలు ఉంటాయి. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలుస్తాము, భట్టి విక్రమార్క గారిని ఇప్పటికే 2-3 సార్లు కలిసాము, చూడొచ్చు అన్నాడు. ఒకసారి అసలు ఆర్టిజన్స్ అంటే ఎవరన్నాడు, ఒకసారి చూడొచ్చు అన్నాడు, ఒకసారి చూస్తానులే అన్నాడు. చూస్తాడా చేస్తాడా అనేది తర్వాత జాంతానాయ్. మనకు కావాల్సింది రేపు డిసెంబర్ 9వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాల్లో ఆర్టిజన్స్ కోసం ఇప్పటికి అనేక మంది ఎమ్మెల్యేలకు లెటర్లు ఇచ్చాం, మనం ఎమ్మెల్సీలకు లెటర్లు ఇచ్చాం, పార్లమెంట్ సభ్యులకు లెటర్లు ఇచ్చాం. ఇంకా మీ దగ్గర మీ ఖమ్మం జిల్లా లేదా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎవరికైనా ఎమ్మెల్యేకి లెటర్లు ఇవ్వకపోతే వెంటనే ఇవ్వండి. వీళ్ళందరూ కూడా రేపు 9వ తారీఖు తర్వాత నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఆర్టిజెన్సీ యొక్క కన్వర్షన్ సమస్య ఏం చేశారని చెప్పి చెప్తారు. దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. చెప్పకపోతే ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు. పవర్ సెక్టర్ అనగానే డిస్కామ్స్, ట్రాన్స్కో, జెన్కో ఈ రకంగా ఉన్నాయి. ఈ మూడింట్లోనూ కూడా అత్యంత పవర్ఫుల్ సెక్షన్ ఏది? ఏది? జెన్కో. జెన్కో అంటే ఏంటి? జెన్కో అంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే మన మాట వినకపోతే ఈ ప్రభుత్వం మీద కూడా జెండా ఎగరేసేది జెన్కో అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించుకోవాలి. అంత పవర్ఫుల్ అయినటువంటి శక్తి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉంది, ముఖ్యంగా ఆర్టిజన్స్ ఉంది. మీకు ట్రాన్స్కో వాళ్ళు తోడైతారు, మీకు డిస్కమ్ వాళ్ళు తోడైతారు. ట్రాన్స్కో, జెన్కో, డిస్కమ్ ఏకమైతే ఈ రాష్ట్రం ఏమైపోతే నేను చెప్పకూడదు, ఎందుకంటే పోలీసులు ఉన్నారు ఇక్కడ, విజిలెన్స్ వాళ్ళు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు. ఆ విషయం మీకే వదిలేస్తాను, మీరు ఆలోచించుకోండి. మళ్ళీ జేఏసీ నాయకుడట రాష్ట్రాన్ని అంధకారం చేస్తానని చెప్పేసి KTPS లో చెప్పేటట్టు రేవంత్ రెడ్డి గారు తమ్మినేని వీరభద్రం గారికి కూనంనేని సాంబశివరావు గారికి ఫోన్ చేసి చెప్తాడు. అందుకని నేను చెప్పనంటున్నా. కాబట్టి దానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలనే చెప్పే విషయాన్ని కూడా మీ దృష్టిగా నేను తీసుకొస్తా ఉన్నా. ఇక చలో హైదరాబాద్, కొంతమంది చెప్తా ఉన్నారు సమ్మె నోటీస్ ఇవ్వాలని. సమ్మె నోటీస్ ఇవ్వచ్చు, అవసరమైతే మీకు చెప్తున్నాం, అవసరమైతే సమ్మె నోటీస్ ఇస్తాము, ఈ రాష్ట్రంలో సమ్మె కూడా చేస్తామని చెప్పేసి కూడా చెప్పదలుచుకున్నాం. కానీ ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది జేఏసీ చూసుకుంటారు, అది మాకు వదిలేయండి. మీరు మాత్రం ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొవాలి. అందుకోసమనే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, అసెంబ్లీ బయట ఇందిరా పార్క్ దగ్గర జేఏసీ కార్మికులు, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, ఇందిరా పార్క్ దగ్గర జేఏసీలో ఉన్నటువంటి కార్మికులు ఒకే రోజున పెద్ద ఎత్తున గొంతెత్తి మన యొక్క వాయిస్ ని వినిపించాలి. ఆ రకంగా వినిపించినట్లయితే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుద్ది. కనువిప్పు కలిగిన నాడు మాత్రమే మన యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుద్ది. అంతవరకు సమస్య పరిష్కారం రాదు. అయితే మొన్న సిఐటి నాయకులు తమ్మినేని వీరభద్రం గారు రేవంత్ రెడ్డి గారిని కలిశారు. కలిసినప్పుడు చాలాసేపు మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాడట, మెమోరాండం ఇచ్చారు సిఐటి నాయకులు.
ఇచ్చిన తర్వాత మెమోరాండం అంతా చూసి వాళ్ళ పిఎల్ని వాళ్ళని పిలిచి, ఐఏఎస్ అధికారులకు పిలిచి ఈ ఇచ్చినటువంటి ఈ సిఐటియు నాయకులు ఇచ్చినటువంటి మెమోరాండంలో ఆర్థిక భారం పడినటువంటి డిమాండ్స్ అన్ని కూడా ఓకే చేసేయండి అని చెప్పి చెప్పాడట. మరి మీరెందుకు చప్పట్లు కొట్టారు నాకు అర్థం కాదు. ఎస్, మీ బ్యానర్ మీద రాశారు చూడండి, కేటీపీఎస్ వాళ్ళు రాశారు, ఆర్టిజన్స్ కన్వర్షన్ చేయటం వల్ల సంస్థపై ఎటువంటి ఆర్థిక భారం పడదు. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు మన సిఐటి నాయకులతో? ఆర్థిక భారం పడనటువంటి అన్ని డిమాండ్లు ఓకే చేయండి అని చెప్పి చెప్పాడు. మనం ఏమడుగుతున్నాం? ఆర్థిక భారం పడనటువంటి కన్వర్షన్ అని అడుగుతున్నాం. ఇప్పుడు చేస్తారా లేదా? ఇది చేయాల్సినటువంటి ప్రభుత్వం చేతుల్లో ఉంది. ప్రభుత్వం చెప్పాలి, నా వలన ఆర్థిక భారం పడదు మీకు, పడదని ఇంత పక్కా ఎట్లా చెప్పగలుగుతున్నారు, ఇంత పక్కా చెప్పగలుగుతున్నారంటే ఏంది అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా లెక్కలేసాం. సబ్ ఇంజనీర్ని పర్మనెంట్ చేస్తే ఎంత వస్తుంది? ఐటీఐ చదివినటువంటి వాళ్ళకి జూనియర్ లైన్ మెన్ ఇస్తే ఎంత వస్తుంది? వాళ్ళ బేసిక్ ఎంత? ఇప్పుడు ఇస్తున్నది ఎంత? జూనియర్ అసిస్టెంట్ కన్వర్షన్ ఇస్తే వాళ్ళకి ఎంత వస్తుంది? ఇప్పుడున్న బేసిక్ ఎంత? చదువు లేనటువంటి వాళ్ళు 10th intermediate చదివినటువంటి వాళ్ళకి జీతాలు పెంచితే ఎంత వస్తుంది? ఇవన్నీ లెక్కలేసాం. లెక్కలేసిన తర్వాత మాత్రమే భట్టి విక్రమార్క గారికి చెప్పాం. ప్రగతి భవన్లో చెప్పాను నేను, వజీర్ గారు వెళ్ళేవారు రోజుని, ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు, మీరు కన్వర్షన్ ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్పాం. అవునా? పక్కా అన్నాడు, పక్కా రాసి పెట్టుకోండి సార్ అని చెప్పేసి చెప్పాం. ఆయన ఎక్కడ రాసి పెట్టుకున్నాడో తెలియదు కానీ మా గుండెల్లో మాత్రమే రాసి పెట్టుకున్నాం. ఇదే పక్కా చెప్తా ఉన్నాం, ఆర్థిక భారం పడనటువంటి పరిస్థితులలో ఈ ఆర్టిజన్స్ కన్వర్షన్ ఎందుకు చేయరు అనే పోరాటం ద్వారానే మనం నిలదీస్తాం ప్రభుత్వాన్ని. ఆ నిలదీయడానికి ఎంత పెద్ద పోరాటమైనా చేయడానికి సిద్ధపడతాం. మేము ఎంత పోరాటం చేయడానికి సిద్ధపడతాం. ముందే చెప్పాం, మాకు చెర్లపల్లి ఉంది, చెంచులు కూడా ఉంది, మాకేం అభ్యంతరం లేదు. వజీర్ గారికి అన్నీ అయిపోయినాయి, నాకు అన్నీ అయిపోయినాయి, మా సదానందానికి కూడా అన్నీ అయిపోయినాయి అట. కానీ మేము చేస్తున్నటువంటి పోరాటాలకు ఎవరు అండగా నిలబడాలి? ఎవరన్నగా నిలబడాలంటే మీరు అండగా నిలబడాలి. మీరు నిలబడినప్పుడు మేము పోరాటానికైనా సిద్ధపడతాము. మేము వచ్చి ఇక్కడ తంబేస్తాము, మా డ్యూటీ మేము చేసుకుంటాము, మా ఏడీ గారు చెప్పింది, మా డిఈ గారు చెప్పింది, మా సిఈ గారు చెప్పింది మేము చేస్తాము. మీరు మాత్రం మా కోసం పోరాటం చేయండి, మాకు కన్వర్షన్ ఇప్పించండి అంటే అది మాకు ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ మీకు మాత్రం మర్యాదగా ఉండదు. ఇది కూడా గమనించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇక్కడ నేను ఉపన్యాసం చెప్తున్నాను, వెళ్ళే వాళ్ళు మెల్లగా వెళ్తానే ఉన్నారు.
కాబట్టి మీ మీద మాకు భరోసా ఉంది. KTPS లో ఉన్నటువంటి, KTPP లోను, నాగార్జున సాగర్ లో ఇంకొక చోట ఉన్నటువంటి ఆర్టిజన్స్ మీద మాకు భరోసా ఉంది. ఏం భరోసా ఉంది? మీకోసం పోరాటం చేసే శక్తి మాకుంది. మా ఒంటి మీద ఈగ వాలినా అదే క్షణం మీరందరూ కూడా ఎదురు తిరిగి ప్రభుత్వానికి, యాజమాన్యానికి ఎదురు తిరిగి మా కోసం అండగా నిలబడతారనే ధైర్యం మాకుంది. ఆ ధైర్యంతో మేము పోరాటం చేస్తాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని, ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకుని, ఆ రకంగా రాబోయే రోజుల్లో మన యొక్క ఐక్యంగా ఉండి చేయి చేయి కలిపి ముందుకెళ్లి కన్వర్షన్ సాధించవచ్చు. కన్వర్షన్ సాధించే వరకు JAC పోరాటం సిద్ధంగా ఉంది. ఆ రకంగా మీరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, 2-3 రోజులలో, 2 or 3 days లో మేము చలో అసెంబ్లీ కార్యక్రమానికి సంబంధించి, సారీ, పొరపాటున అదే వస్తుంది మాకు చలో.